నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI, waves of art. Yes, మనకి లైఫ్లో చాలా ఎమోషన్స్ ఉంటాయి. కొన్ని రోజులు హ్యాపీగా ఉంటుంది, కొన్ని రోజులు చాలా బాధగా ఉంటాం, కొన్ని రోజులు చాలా శాంతంగా కామ్గా ఉంటాం. బట్ మనసు ఎప్పుడూ ఒకేలా ఉండదు. అలాగే సముద్రపు అలలు కూడా ఒకేలా ఉండవు. కొన్నిసార్లు చాలా ఉధృతంగా ఉంటుంది, కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా వస్తాయి, కొన్నిసార్లు ఏదో హ్యాపీగా వస్తున్నట్టు అలా కాలం తాకి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. మా అలల కలల ప్రయాణానికి మేము ఒక గ్రూప్ని క్రియేట్ చేసుకున్నాం. మేము ఇలాగే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మా గ్రూప్లో. మా గ్రూప్లో పెట్టే ప్రతి పెయింటింగ్ కూడా మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో ఈ గ్రూప్ని నేను క్రియేట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా బిజియెస్ట్ లైఫ్లో రోజుకొక నాలుగు డ్రాయింగ్స్ అన్నా, మూడు డ్రాయింగ్స్ అన్నా, రెండు డ్రాయింగ్స్ అన్నా వేయాలి అనేది మా ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఆర్టిస్టులమే, కానీ మేము పెయింటింగ్ని మర్చిపోతున్నాం అనే ఒక ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసిన ఒక చిన్ని బుజ్జి గ్రూప్. ఈ గ్రూప్కి అడ్మిన్స్ శ్రీనివాస్ బీరా గారు, అలాగే రమణ పేరం గారు. వీళ్ళ గైడెన్స్లో మేము ముందుకెళ్తున్నాం. సో ఇంతకీ మా గ్రూప్లో ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు? ఐదుగురితో స్టార్ట్ అయిన మా గ్రూపు ఏడుగురమయ్యాం. ఏడుగురు నుంచి మళ్ళీ పది మందిని అయ్యాం. సో ఒకసారి చూద్దాం ఎవరెవరు ఉన్నారు. మౌనిక ఫ్రమ్ భీమవరం. సో తను ఒక మినేచర్ ఆర్టిస్ట్. ఒక మినేచర్ ఆర్టిస్ట్ మినేచర్తోనూ సరిపెట్టుకోదు, ఆ మినేచర్ వెనకాల కొన్ని కథలు ఉంటాయన్నమాట. ఆ కథలతోనే తను miniature painting and craft work చేస్తూ ఉంటుంది. మామూలుగా తను గిఫ్ట్ ఇస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. మనల్ని ప్రేమించే వాళ్ళు మన దగ్గర నుంచి కోరుకునేది ఒక మంచి గిఫ్ట్. ఆ గిఫ్ట్ మనకు మనసుకు నచ్చేలా ఉంటే, మనం మెచ్చేలా ఉంటే, సో అందుకని తను చేసే ప్రతి గిఫ్ట్ వెనకాల ఏదో ఒక కథ ఉండాలని తను అనుకుంటూ ఉంటుంది. అలాంటివన్నీ కథల మినేచర్ ఆర్ట్ ఉంటూ ఉంటుందన్నమాట. ఈ మినేచర్ ఆర్ట్ని తను చాలా శ్రద్ధతో చేస్తుంది. ఇంచ్ ఇంచు కంటే తక్కువ ఉన్న కొబ్బరికాయ తెలుసు చూసారా మీరు ఎప్పుడైనా? తను యాస్టీస్ ఇంచున్న కొబ్బరికాయ చేసింది. అలా ఎన్ని కొబ్బరికాయలు చేస్తే ఎంతో వరల్డ్ రికార్డ్ అవుతుందేమో, కానీ అంత చిన్న వర్క్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. గారెలు చూసాను, సేమ్ గారెలు గారెలాగే ఉన్నాయి. అవి పెయింటింగ్ అని ఎవరికి అర్థం కాదనమాట. Okay, next Srinivas S Srinivas from Ongole, మా ఊరండి.
సో అబ్బాయి చాలా టాలెంటెడ్, తన మనసుకు నచ్చింది మాత్రమే వేస్తాడు. అలాగే తను ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తాడో, తను ఎన్- ఎలాగైతే హ్యాపీగా ఉంటాడో, తన లైఫ్ని ఎలా ఎంజాయ్ చేస్తాడో, ప్రతిదీ తన ఆర్ట్ ఫామ్ కింద ఆ, తన పెయింటింగ్లో చూపిస్తూ ఉంటాడు. సో తిను ఇప్పుడు బరోడాలో ఉన్నాడు, ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు, fine arts. So all the best Seenu. తిను కూడా మా గ్రూప్లో one of the member. Chakrapani గారు, ఏలేశ్వరం, కోనసీమ జిల్లా. సార్ ఏ ఫైన్ ఆర్ట్స్ చేయలేదు, ఎటువంటి ఆర్ట్ టీచర్ దగ్గర ట్రైనింగ్ తీసుకోలేదు. కేవలం వారి తాతగారి పెయింటింగ్ని వెయ్యాలి అనే ఉద్దేశంతో ఆయన డ్రాయింగ్ని స్టార్ట్ చేశారు. అలా అలా తనకంటూ ఒక స్టైల్ని క్రియేట్ చేసుకొని, ఆ, మాకే రాలేదు ఆ స్టైల్, ఆయనకు వచ్చింది. ఆయన ఎటువంటి బిఎఫ్ఏ చేయలేదు. శ్రీనివాస్ బీరా గారి శిష్యరికంలో ఆయన ఒక స్టైల్ క్రియేట్ చేసి ఇప్పుడు వండర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ పల్లెటూరు వాతావరణాన్ని అంతా కూడా తన డ్రాయింగ్లో, పెయింటింగ్లో చూపించి మా అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. One of the most talented Chakrapani గారు మా గ్రూప్లో ఉన్నారు. అలాగే నెల్లూరు నుంచి రమణ పేరం గారు, ఆయన పీజీ చేశారు, బీఈడీ చేశారు. అయినప్పటికీ ఆర్ట్ మీద ఆయనకున్న ప్రేమతో మళ్ళీ డిప్లొమా కూడా చేశారు మెడ్రాస్లో. అలాగే ఇప్పుడు ఆర్ట్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ఆర్ట్ హిస్టరీ చదువుతున్నారు, స్టడీ చేస్తున్నారు. తనకంటూ ఒక స్టైల్ క్రియేట్ చేసుకోవడానికి ఆయన చేసే ప్రయత్నం అంతా ఇంత కాదు. చాలా పెయింటింగ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క మైల్ స్టోన్ అనొచ్చు. చాలా బాగా ఆ గ్రాస్పింగ్ ఉంటుంది కదా, అది ఎలా చేస్తారో ఏంటి అని తెలీదు. ప్రతి దాన్ని అబ్జర్వ్ చేసి ఒక్కొక్క పెయింటింగ్ ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారనమాట. చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటారు సార్. అలాగే సార్ ఆధ్వర్యంలో ఈ గ్రూప్ రన్ చేస్తున్నాం. So thank you Srinu Ramana Peram sir. Rajesh గారిని, తిను ఫోటోగ్రఫర్, బట్ కానీ ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నాడు. ఆర్టిస్ట్ కాస్త ఫోటోగ్రఫర్ అయితే ఆ ఫొటోస్ ఒక పెయింటింగ్ లాగా ఉంటాయి. ఎలా ఉంటుంది తెలుసా, ఆ భావాన్ని తను తన ఫోటోగ్రఫీ ద్వారా చూపిస్తూ ఉంటాడు. ఇది వచ్చి కాగజ్ నగర్ ఫారెస్ట్లో ఉన్నటువంటి మష్రూమ్స్ అనమాట. ఈ మష్రూమ్స్ ఆస్ట్రేలియన్ మష్రూమ్స్. ఈ కాలంలో మాత్రమే ఈ మష్రూమ్స్ దొరుకుతాయి. సో ఈ మష్రూమ్స్ని ఫొటోస్ తీయడానికని తను అడవి మొత్తం ట్రావెల్ చేస్తారు. ఎక్కడెక్కడ అంటే మష్రూమ్స్ ఎక్కడ ఉంటాయంటే చెట్ల పొదల్లో ఉంటాయి. ఆ ఆ పుట్టల దగ్గర ఉంటాయి. ఇటువంటి ఏరియాలో ఆయన ట్రావెల్ చేయాలంటే ఎంత కష్టం చూసారు కదా. కోట్స్ వేసుకొని ఆ వానలు, ఆ బురదలు, ఆ పెద్ద పెద్ద షూస్ వేసుకొని నడుచుకుంటూ వెళ్ళి ఆ మష్రూమ్స్ని ఫోటో తీయడం అంటే మామూలు విషయం కాదు. అలాగే రంగురంగుల పక్షుల్ని ఇటువంటివన్నీ కూడా తీస్తూ ఉంటాడు తను. Extraordinary, excellent, talented person. So photography కూడా ఒక పెయింటింగ్ లాగే అనమాట. సో రాజేష్ ఖన్నీ నిర్మల్ నుంచి, శ్రీనివాస్ బీరా గారు ఖమ్మం నుంచి. సార్ మాకు ఆదర్శం, ఎందుకంటే రోజుకు ఒక నాలుగో ఐదో డ్రాయింగ్స్ వేస్తారు. అరే సార్ అంత బిజీగా ఉండి సార్ స్కూల్కి వెళ్ళాలంటే వేరే ఊరికి ట్రావెల్ చేసి వెళ్ళాలి. ఆ ట్రావెల్లో కనపడిన ప్రతి పల్లెటూరు సిచ్యువేషన్స్ని సార్ అప్పటికప్పుడు కాదేది కవితకు అనర్హమని సారు ప్రతి నో నోటీసు ఉంటుంది కదా, పేపర్లు ఉంటాయి కదా, వాటి మీద, ఎగ్జామ్ జిరాక్స్ల మీద ఏది వదిలిపెట్టకుండా డ్రాయింగ్స్ వేస్తూ ఉంటారు. ఆ అక్షరాలను కూడా తన పెయింటింగ్లో మలిచేస్తూ ఉంటారు. పిచ్చి గీతల్లాగా అనిపించవు కానీ ఆ గీతల నుంచి ఒక క్యారెక్టర్ని డిజైన్ చేస్తారు, ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తారు. ఎక్స్ట్రాడినరీ టాలెంట్ శ్రీనివాస్ బీరా గారు. Sir one of the admin మా గ్రూప్కి. ఇక్కడ అందరు అడ్మిన్సే, కాకపోతే వీరిద్దరు పెద్దవారు అనమాట. రమణ పేరం గారు, అలాగే శ్రీనివాస్ బీరా గారు. రవికుమార్ అద్దాల గారు ఎక్స్ట్రాడినరీ టాలెంట్కి సార్ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పచ్చు. వాటర్ కలర్లో కూడా ఇలా చేయొచ్చా? ఒకే పెయింటింగ్లో నాలుగైదు ఫిగర్లు దాగుంటాయి, వాటిని వెతుక్కోవాలి. ఎంత భావాన్ని, ఎంత ఎక్స్ప్రెషన్ని, ఎంత ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తారంటే ఒక్కొక్కటి చూస్తే మైండ్ బ్లాక్ అయిపోవాలి. అలాగేస్తారు. ప్రింట్ మేకింగ్ వర్క్స్ కూడా చాలా బాగా చేస్తారు. ఈయన ఒక కవి, ఒక సింగర్. సో తన భావాన్నంతా కూడా తన పెయింటింగ్లో చూపిస్తూ ఉంటారు. కళ్ళు మూసుకుంటే ఆయనకు వచ్చే కొన్ని ఊహల ప్రపంచాన్ని తన ఆర్ట్ ద్వారా మనకు పరిచయం చేస్తూ ఉంటారు. సార్ ఒక సార్ సారీ పార్వతీపురం నుంచి సార్, మండపేట నుంచి వీరు పెండ్యాల గారు, one of the most talented person. ఈయన పెయింటింగ్ వేశారంటే ఇంక నోట్లోంచి మాటలు రావన్నమాట, ఆ రేంజ్లో వేస్తారు. కానీ అప్పుడప్పుడు సార్ కొన్ని గ్యాప్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఓకే, ఎక్స్ట్రాడినరీ టాలెంట్ అంటే ఏంతే.
ఒక పెయింటింగ్ ఇచ్చి వేస్తే నిజంగా ఒక యాపిల్ కనుక టేబుల్ మీద ఉంది పెట్టి వెళ్ళారనుకోండి, నిజంగా మనం ఆ యాపిల్ అక్కడ ఉందేమోనని వెళ్ళి చేతితో పట్టుకోవాలన్నమాట. అలా వేస్తారు పెయింటింగ్. అంటే ఆలోచించండి, చాలా రియలిస్టిక్గా వేస్తారు. Extraordinary talent sir. ఒక్కొక్క పెయింటింగ్ కూడా ఒక్కొక్క మాస్టర్ పీస్. మీకు త్వరలో రాబోయే రివ్యూలో చూపిస్తాను సార్ పెయింటింగ్స్ ఎలా ఉంటాయో. Next Anjali Das Kotapati from Ongole. So వీరందరితో పాటు ఈ అమ్మాయి కూడా కలిసి పెయింటింగ్ వేస్తుంటుంది, అది నేనే కాబట్టి. సో నా వరకు చూసుకుంటే నేను ఒక ఆర్టిస్ట్ని ఫాలోఅప్ చేస్తున్నాను, రాజేశ్వరరావు గారు. సో ఏకలవ్య శిష్యురాలు అనొచ్చు. సో సార్ పెయింటింగ్స్ అన్నా చేయాలంటే నాకు చాలా ఇష్టం. సో సార్ని ఫాలోఅప్ చేస్తూ నేను కొన్ని డ్రాయింగ్స్ చేస్తూ ఉంటా. సో నా బిజీ లైఫ్లో నేను లేజీగా ఫీల్ అవ్వకుండా ఉండడానికి ఈ గ్రూప్ క్రియేట్ చేశాను. అలాగే లోకేష్ గారు తిరుపతి తిరుపతి నుంచి తిరుపతిలో ఉన్న శిల్పకళ కాలేజ్లో సార్ బిఎఫ్ఏ చేశారు. ఆ తర్వాత సార్ ఆంధ్ర యూనివర్సిటీలో కూడా బిఎఫ్ఏ ఫైన్ ఆర్ట్స్ చేశారు. అక్కడ డిప్లొమా, ఇక్కడ ఫైన్ ఆర్ట్స్ చేశారు. So sir one of the most talented. Venkateswara Swamy మీద సార్ వేసే పెయింటింగ్స్ చాలా చాలా బాగుంటాయి. ఒక్కొక్క పెయింటింగ్ వెనకాల ఒక్కొక్క కథ. అంటే అక్కడ వెంకటేశ్వర స్వామికి ఎలా అభిషేకం చేస్తారు, వెంకటేశ్వర స్వామి ఒక్కొక్క నామానికి గల అర్థాలేంటి, ఇటువంటివన్నీ కూడా సార్ తన పెయింటింగ్ ద్వారా చూపిస్తూ ఉంటారు. అటు స్కూలు ఇటు పక్క ఈ పెయింటింగ్ రెండింటిని మేనేజ్ చేస్తూ ఉంటారనమాట. ఎక్స్ట్రాడినరీ టాలెంట్ సార్ తిరుపతి నుంచి. సో ఇదండి మా గ్రూప్ విశేషాలు. అలాగే మా గ్రూప్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఫ్రీగా ఉంటారు. I mean ఏదైనా పెట్టచ్చు, ప్రతి ఒక్కరు అడ్మిన్సే ఇక్కడ. కాకపోతే ఇద్దరు హెడ్స్ ఉన్నారు, రమణ పేరం గారు, శ్రీనివాస్ బీర గారు. ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు, ప్రతి ఒక్కరికి ఒక కామెంట్ పెడతారు. ఎందుకు అంటే మాకు ఆ కామెంట్స్ ఒక బూస్టప్ అనమాట. మేము తప్పు చేసినా, రైట్ చేసినా, రాంగ్ చేసినా ఇక్కడ మాకు గైడెన్స్ దొరుకుతుంది. ఎందుకు అంటే ఇక్కడ మేము ఎవరం ఫీల్ అవ్వం. ప్రతి తప్పైనా ఒప్పైనా చెప్తేనే మనం తెలుసుకోగలుగుతాం. అటువంటి ఒక గ్రూప్ని క్రియేట్ చేసుకొని మేము ముందుకెళ్తున్నాం. మేము వన్ మంత్లో టూ ఫార్టీ అంటే టూ ఫార్టీ చేసాం. టూ ఫార్టీలో కొన్ని మైనస్ చేస్తే టూ ట్వంటీ పెయింటింగ్స్ వన్ మంత్లో ఆగస్ట్ ఎనిమిదో తారీఖున స్టార్ట్ అయింది. ఈరోజు ఆగస్ట్ ఆరో తారీఖు.
సో ఇప్పటి వరకు రెండు వందల ఇరవై పెయింటింగ్లు వేసాం అనమాట. సో దాన్ని బట్టి ఆలోచించవచ్చు మేము ఎంత సీరియస్గా ఉన్నామో. సో ఇది మా గ్రూప్ విశేషాలు. అండ్ ప్రతి ఒక్కరి రివ్యూతో నేను ఈ పది రోజులు మీ ముందుకు వస్తాను. ఓకేనా మరి? Thank you. This is ANJALI Das KOTAPATI signing off.